పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథునందు మిక్కిలి ప్రేమ గల ప్రియమైన సహోదరి సోదరులారా, ఈరోజు మనము 4వ పాస్కా ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము అపోస్తల కార్యములు 13వ అధ్యాయము 14వ వచనము మరియు 43వ వచనం నుండి 52వ వచనం వరకును, రెండవ పఠనాన్ని దర్శన గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనము మరియు 14 నుండి 17 వచనాలని, పవిత్ర సువిశేష పఠనాన్ని యోహాను శుభవార్త 10వ అధ్యాయము 27 నుండి 30 వచనాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. మార్పుకు ఇది ఒక మార్గము, వినుట విశ్వాసమునకు మార్గము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము మంచి కాపరి ఆదివారాన్ని కొనియాడుతూ ఉన్నాం. మిగిలిన వాడే మాట్లాడగలడు, అంటే వినగలిగిన వాడే మాట్లాడగలడు. వినడానికి విడ్డూరంగా ఉన్న ఇది నిజం. మాటలు రాని పిల్లలపై పరిశోధనలు జరిపిన వైద్యుల అంచనాల ప్రకారం వినికిడి లేని పిల్లలే ఎక్కువగా మూగత్వాన్ని కలిగి ఉంటారని, మాట్లాడలేరని. భౌతిక విషయాల్లో ఇది ఎంత వాస్తవమో ఆధ్యాత్మిక విషయాల్లో కూడా ఇది అంతకంటే ఎక్కువ వాస్తవమని మనము గ్రహించాలి. ఈనాడు మూడు పట్టణాలు కూడా వినుట యొక్క ప్రాముఖ్యతను గురించి తెలియచేస్తూ ఉన్నారు. నేడు మనము పాస్కా 4వ ఆదివారము, దీనినే మనము గుడ్ షెపర్డ్ సండే లేక మంచి కాపరి ఆదివారం అని పిలుస్తూ ఉంటాం. ఎందుకంటే నేటి సువార్త అంతా కూడా మంచి కాపరి అయిన క్రీస్తుని గురించి మాట్లాడుతూ ఉన్నది. ఆయనే మన మంచి కాపరి అని మనకు గుర్తు చేస్తూ ఉన్నారు. మనల్ని వ్యక్తిగతంగా ఎరిగి ఉన్నారని తెలియచేస్తూ ఉన్నారు. ఆయన స్వరము ఆలకించి ఆయనను అనుసరించి నిత్య జీవం పొందాలని మనందరినీ కూడా పిలుస్తున్నారు. అలాగే నేడు దైవ పిలుపు కొరకు ప్రార్థన చేసేటువంటి రోజు కనుక నేడు గురుత్వ జీవితం కొరకు, దైవ పిలుపు కొరకు ప్రత్యేకంగా మనం ప్రార్థన చేయాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇకపోతే మొదటి పఠనాన్ని మనం ధ్యానించినట్లయితే ప్రతి వ్యక్తి కూడా ప్రభు యొక్క వాక్కు వినటానికి వచ్చెను అని పౌలు, బర్నబా మొదటిగా అంతియోకులోని ప్రార్థనా మందిరాల్లో యూదులకు సువార్తను బోధిస్తూ ఉన్నట్లుగా మరి 13వ అధ్యాయము 14వ వచనం మనం చూస్తూ ఉన్నాం. యూదులు వారి బోధనలు ఆలకించక తిరస్కరించడం వల్ల వారు అన్యుల వద్దకు వెళ్ళి మరి బోధించినట్లుగా గలతీలకు రాసిన లేఖ 3వ అధ్యాయము 28వ వచనము, ఎఫెసీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయము 11 నుండి 22 వరకును, అలాగే కొలసీలకు రాసిన లేఖ 3వ అధ్యాయం 11 వచనాలలో మరి వారు సువార్తను బోధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరుసటి విశ్రాంతి దినము దాదాపు పట్టణంలోని ప్రతి వ్యక్తి కూడా ప్రభు వాక్కును వినుటకు వచ్చినని చెప్పి అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 44వ వచనంలో మనం చూస్తున్నాం.
అంటే అన్యులు దీనిని విని ఎంతో సంతోషించి దేవుని వాక్కుని ప్రస్తుతించినట్లుగా మనము ఈరోజు వాక్యంలో వింటూ ఉన్నాం. అలాగే నిత్య జీవానికి నియమితులైన వారందరూ కూడా విశ్వాసులయ్యారని చెప్పి 13వ అధ్యాయం 48వ వచనం మనం వింటూ ఉన్నాం. ఇది చూసినటువంటి యూదులు అసూయ చెందారు. వారు పౌలు మాటలను విరుద్ధంగా మాట్లాడుతూ ధిక్కరించినట్లుగా కూడా మనం చూస్తున్నాం. అంటే ప్రభు వాక్కు ఆ ప్రదేశం అంతటా కూడా వ్యాప్తి చెందుతున్నది. అయితే యూదులు హింసాకాండను ప్రారంభించి వారిని ఆ ప్రాంతం నుండి తరిమివేసినట్లుగా శిష్యులు మరి సంతోషంతో పవిత్రాత్మ పూరితులై ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే యూదులైన అన్యులైనను నిత్య జీవితానికి మార్గం ఒకటే అని యేసు స్వరాన్ని ఆలకించి విశ్వసించితే తప్ప మరి నిత్య జీవాన్ని పొందలేము కనుక ఒకే కాపరి ఒకే సంఘం అని చెప్పి వారు బోధిస్తూ ఉన్నారు. అంటే క్రీస్తు వల్లనే శిష్యులు కూడా తిరస్కారానికి గురి అవుతూ ఉన్నారు. అలాగే నేడు విశ్వాసులైనటువంటి మనం కూడా తిరస్కారానికి గురి అవుతూ ఉన్నాం. అయినను అధైర్యపడకుండా మన విశ్వాసాన్ని మనం ప్రకటించాలి, దానితోనే మనం జీవించాలి, ఇతరులకు సాక్షులుగా ఉండాలి, మన విశ్వాసం ఎప్పటికప్పుడు పునరుద్ధరించబడాలి అని చెప్పి ఈ వాక్యం ద్వారా మనం వింటూ ఉన్నాం. ఇక రెండో పఠనాన్ని మనం చూసినట్లయితే గొర్రెపిల్ల రక్తంతో తమ వస్త్రాన్ని ప్రక్షాళన చేసుకుంటానికి మరియు గొర్రెపిల్లని మనం చూస్తూ ఉన్నాం. 7వ అధ్యాయము 14వ వచనము దర్శన గ్రంథం చూసినట్లయితే ఆ సింహాసనం మధ్యనున్న గొర్రెపిల్ల వారికి కాపరి అవుతుందని చెప్పి 7వ అధ్యాయం 17వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక సువార్త పఠనాన్ని మనం ధ్యానించినట్లయితే ప్రభు పలుకుతూ ఉన్నారు, నా గొర్రెలు అంటే నా విశ్వాసులు, నా స్వరాన్ని వింటారు. ఇచ్చట యేసుక్రీస్తు తనను తాను ఒక కాపరిగా తెలియచేసుకుంటున్నట్లుగా యోహాను శుభవార్త 10వ అధ్యాయం 11వ వచనం మనం చూస్తున్నాం. గొర్రెలు కాపరి వలె ఆయన మనల్ని నడిపిస్తూ ఉన్నారు, మార్గాన్ని చూపిస్తూ ఉన్నారు, మనల్ని ప్రేమిస్తూ ఉన్నారు, అపాయాల నుండి రక్షిస్తూ ఉన్నారు. ఆయన మనల్ని వ్యక్తిగతంగా ఎరిగి ఉన్నారు కనుక మన పేర్లు కూడా ఆయనకు తెలుసు. మనం నిజంగా ఆయన గొర్రెలమైతే, ఆయన మందకు చెందినవారమైతే ఆయన స్వరాన్ని మనం గుర్తిస్తామని ప్రభు పలుకుతూ ఉన్నారు. ఆయన స్వరాన్ని మనం ఆలకిస్తూ ఆయన స్వరాన్ని వింటూ ఉంటామని, ఆయన అనుసరిస్తామని ప్రభు మనకి బోధిస్తూ ఉన్నారు. ఈ లోకంలోని ఏ ఇతర స్వరం మనల్ని బంధించలేదని యేసు స్వరమును నేడు మనం మనస్సాక్షితో హృదయంతో వినగలగాలి. ఆయనను అనుసరిస్తే మనము నిత్య జీవితం లభిస్తుందని, శ్రమలను బాధలను తట్టుకొని జీవించగలమని, తండ్రిలో యేసులో ఏకమై ఐక్యమై మనం జీవించగలమని క్రీస్తు ప్రభు మనకు బోధిస్తూ ఉన్నారు. యేసు తను మెస్సయాన్ని స్పష్టంగా చెప్పినా కూడా యూదులు ఆయనను తిరస్కరిస్తూ ఉన్నారు. ఎందుకంటే వారు ఆయనను ఆలకించలేదు, తద్వారా ఆయన్ని విశ్వసించలేదు. వారు ఆయన గొర్రెలు కారు కనుక ఆయనని నమ్మలేదు. అంటే యూదులకు ప్రభువు మాత్రమే కాపరి అని కీర్తనకారుడు తన 23వ కీర్తన 1వ వచనంలో పలుకుతున్నాడు. కానీ యేసు గొర్రెలు ఆయన మాట వినును, ఆయన వెంబడించును, ఆయనను ఆలకించును, ఆయన విశ్వసించి అనుసరించుచు వారికి నిత్య జీవితాన్ని ప్రసాదించునని వాగ్దానం చేస్తూ ఉన్నారు. వారు ఎప్పటికీ నాశనం చెందరని, ఎవరి చేత కూడా అపహరింపబడరని యేసు గొర్రెలమైన మనము ఆయనతో సావాసం కలిగి ఐక్యమై ఏకమై జీవిస్తే ఆయన మనల్ని తండ్రి యొద్దకు నడిపిస్తారు. నేను నా తండ్రి ఆయన ఏకమై ఉన్నామని యోహాను శుభవార్త 10వ అధ్యాయం 30వ వచనంలో యేసు పలుకుతూ ఉన్నారు. అంటే యేసు మనకి నిజ దేవుడని ఈ యొక్క వాక్యం ద్వారా మనం అర్థం చేసుకుంటున్నాం. ఇకపోతే నేను నా తండ్రి వినిదంతయు నేను విశదపరిచితిని అని యోహాను శుభవార్త 15వ అధ్యాయం 15వ వచనంలో చెప్తూ ఉన్నారు. యేసు తండ్రి స్వరం మనం వింటూ ఉన్నాం. మాట రావాలన్నా మాట్లాడాలన్నా వినగలగాలి. వినటం ద్వారా ఏం జరుగుతుంది? వినటం ద్వారా తెలుసుకుంటాం, తెలుసుకోవటం ద్వారా అర్థం చేసుకుంటాం, అర్థం చేసుకోవటం ద్వారా ఎదుగుతాం, అభివృద్ధి చెందుతాం. ఆ ఎదుగుదలకు ఆత్మయందు సత్యమందు ఆయన ఎందై ఉండాలి అని చెప్పి అందుకే పౌలు గారు రోమీయులకు రాసిన లేఖలో వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తుని గూర్చి వాక్కు వలన కలుగునని 10వ అధ్యాయం 17వ వచనంలో స్పష్టంగా చెప్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి తండ్రి దేవుడు కూడా మరి పదే పదే ఈ మాటను పలికి ఉంటున్నారు. కాబట్టి ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 4-9 వచనాలు మనం చూస్తే, వినుము, ప్రేమింపుము, బోధింపుము, ముచ్చటింపుము, వ్రాసుకొనుము మరియు జ్ఞప్తి అందించుకొనుము మేము చదువుతున్నాము. క్లుప్తముగా వివరించాలంటే ఆయన మాట మనం వినాలి, విన్న దానిని పాటించాలి, పాటించిన దానిని బోధించాలి, బోధించిన దానిని ముచ్చటించాలి, ముచ్చటించిన దాన్ని వ్రాసి జ్ఞప్తి అందించుకోవాలని దీని యొక్క అర్థంగా ప్రభు పలుకుతూ ఉన్నారు. అయితే మనం ఏమి వినాలి అంటే, వినిక శక్తి ఉన్న ప్రతి ఒక్కరు వినగలరు కనుక, వినిపించే ప్రతి శబ్దాన్ని వినగలరు కనుక, కానీ మనం ఏమి వినాలి, ఎవరి మాట వినాలి, ఎందుకు వినాలి, ఈ ప్రశ్నలకు సమాధానం యాకోబు గారు రాసిన లేఖలో మొదటి అధ్యాయంలోనే మనకు లభిస్తూ ఉన్నది. ఆయన మీ హృదయముల పైన ముద్రించిన వాక్కును సాత్వికంగా ఆలకింపుడు, అది మేము రక్షించు శక్తి కలదని 1వ అధ్యాయము 21వ వచనంలో ఆయన పలుకుతూ ఉన్నారు. స్వాతంత్రాన్ని వసగేటువంటి పరిపూర్ణమైన చట్టాన్ని జాగ్రత్తగా పరిశీలించి కేవలం విని మరచుటకే కాకుండా దాన్ని ఆచరించేవాడు దేవుని దీవెనలు పొందుతారని చెప్పి 1వ అధ్యాయం 25వ వచనంలో ఆయన పలుకుతూ ఉన్నారు. దేవుని పరిశుద్ధమైన వాక్కు మనందరి హృదయాలపై ముద్రించబడుతుంది కాబట్టి దాని ప్రకారం నడుచుకునేటువంటి వాడు నీతిమంతుడవుతాడని రోమీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయము 14, 15 వచనాల్లో మనకు తెలియచేస్తూ ఉన్నారు. మనల్ని నీతిమంతులుగా చేసేటువంటి శాసనం, మాట, వాక్యం ఎంతో దూరంలో లేదు. అది మీ మన చెంతనే ఉన్నదని, మీ మన అనే నోటితోనే మీ మనస్సులను, మీ హృదయాలను భద్రపరుచుకోవాలని ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయం 14వ వచనంలో పలుకుతూ ఉన్నది. అదే దానిని మనం శ్రద్ధతో ఆలకించాలి. మార్కు శుభవార్త 4వ అధ్యాయం 24వ వచనంలో ఇదే విషయాన్ని మనకు బోధిస్తూ ఉన్నారు. మనం వినుచున్న దాన్ని ఎట్లు వినుచున్నామో గమనించాలి అని లూకా శుభవార్త 8వ అధ్యాయం 18వ వచనంలో ప్రభు పలుకుతూ ఉన్నారు. ఆ పరిశుద్ధ వాక్యాన్ని వినే ముందు రైతు భూమిని విత్తనాలు సిద్ధంగా చేసిన విధముగా మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. పాపాలు ఒప్పుకుంటూ క్షమాపణ అర్థిస్తూ మరి ప్రభువును వేడుకోవాలని 1 యోహాను 1వ అధ్యాయం 9 వచనాలు మనం చూస్తూ ఉన్నాం. హృదయ కాఠిన్యతను తొలగిస్తూ మరి ప్రభు వాక్యం వినాలి అని చెప్పి యిర్మీయా గ్రంథము 4వ అధ్యాయం 3వ వచనంలో ప్రభు పలుకుతూ ఉన్నారు. అలాగే సాత్వికతను కలిగి ఉండాలి అని చెప్పి యాకోబు పత్రిక 1వ అధ్యాయం 21వ వచనంలో పలుకుతూ ఉన్నారు. కాబట్టి ఆ వాక్యం వినాలి. ఈ విధంగా పరిశుద్ధంగా వాక్యాన్ని వింటే, స్వీకరిస్తే మన యందు ఆత్మబలము నూతనీకరించబడుతుంది, విశ్వాస పునాదులు గట్టిపడతాయి అని చెప్పి వాక్యం మనకు సెలవిస్తున్నది. అందుకే మన మాటలను తగ్గించి మాట్లాడే ప్రభు మాటలను వినడానికి, జీవమిచ్చే మాటలను, నడిపించే మాటలను, స్వస్థపరిచే మాటలను, బలపరిచే మాటలను ఆలకిద్దాము, వాటిని అనుసరిద్దాం. ఇదే ఈనాటి వాక్యంలో ఉన్నటువంటి ముఖ్యాంశము. నేడు మంచి కాపరి ఆదివారం అంటే కాపరిగా యేసు ప్రతి క్రైస్తవ సంఘ కాపర్లకు మరి నాయకులకు ఆదర్శం. కాబట్టి కాపరి అంటే అధికారం, పేరు, ప్రతిష్ట అని భావించకుండా సంఘం పట్ల సేవా బాధ్యతని గుర్తించాలి. కాపరి ప్రధాన స్వభావం అదే, సుగుణము, ప్రేమ, త్యాగము. మరి గత వారం సువార్తలో విన్నట్లుగా యేసు తన సంఘానికి పేతురును కాపరిగా నియమించారు. పేతురు తర్వాత ఎంతో మందిని ప్రభు తన సంఘానికి కాపరులుగా నియమిస్తూ వచ్చారు. నేటి కాపర్లు అంటే బిషప్పులు, గురువులు, మరి అలాగే డీకెన్లు, ఉపదేశులు, సువార్థికులు, అలాగే ఇతరులు ఎలాంటి దృక్పథంతో సంఘాలని, మేత్రాసనాలని, విచారణలని, కుటుంబాలని నడిపిస్తున్నారు? నిస్వార్థంగా, నిష్పక్షపాతంగా, నిగర్వంగా ఉంటున్నారా? ప్రశ్నించుకుందాం. మందలోని వారందరినీ ఎరిగి ఉన్నారా? విశ్వాసుల రక్షణ కొరకు పాటుపడుతున్నారా? సంఘ ఐక్యత కొరకు కృషి చేస్తున్నారా? ఇలాంటి బోధనలు ఎలాంటి బోధనలు చేస్తూ ఉన్నారు? ప్రజలు చెప్పేది ఆలకిస్తున్నారా? వారిని అర్థం చేసుకుంటున్నారా? వారితో కలిసి ప్రయాణం చేస్తున్నారా? మంచి కాపరి లక్షణాలు కలిగి జీవిస్తూ విశ్వాసులకు ఆదర్శంగా ఉంటున్నారా? ఈ ప్రశ్నలన్నీ ప్రతి ఒక్క గురువు, ప్రతి ఒక్క డీకెను, ప్రతి ఒక్క ఉపదేశి, ప్రతి ఒక్క కన్యాశ్రీ, ప్రతి ఒక్క సువార్థికుడు, అలాగే బిషపులు అందరూ కూడా వీటిని ప్రశ్నించుకొని మనం మంచి కాపరులుగా ఉండటానికి ప్రయాసపడదాం. వాక్యం ద్వారా మనందరినీ దేవుడు దీవించి ఏరాళంగా తన కృపా కటాక్షము కురిపించాలని పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున దేవుడు మనందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.